అండి అందరికీ నమస్కారం అండి. వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ కూడా సపోర్ట్ చేయండి. నేనైతే ముందైతే ఒక ఛానల్ అయితే పెట్టేశానండి. అది పెట్టేసి సంవత్సరం రోజులు అయితే అవుతుంది. అదైతే ముందుకైతే అస్సలు వెళ్ళలేదు. రెండు వేల మంది దాకా సబ్స్క్రైబర్లు అయితే ఉన్న ఉండారు దాంట్లో అయితే. గంటలు అయితే వాచ్ టైం అయితే అస్సలు లేదండి. ఇప్పుడైతే కొత్తగా మళ్ళీ నా పేరు వెంకటరమణమ్మ, వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే మళ్ళీ నేను స్టార్ట్ చేస్తున్నాను. ఇదైతే కొంచెము పర్వాలేదండి. కొద్దిగా సబ్స్క్రైబర్లు ఇరవై నాలుగు ఇరవై నాలుగు మందే ఉండారండి. అయినా కానీ కొంచెం వాచ్ టైం అయితే కొంచెం బాగా వస్తుంది. ఈ ఛానల్ అయినా సక్సెస్ అవద్దని అనుకుంటున్నాను. పొద్దున్నైతే నేనైతే నాకు కొంచెం భక్తి ఎక్కువ అండి. ఆ ఛానల్ అయితే మా వారు గుడులు పనిచేస్తారు, దేవళాలు పనిచేస్తారు. ఆ పనులు అవన్నీ కూడా పెడదామని చెప్పేసి నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. అవి ఒకరోజు వీడియో తీసుకొని వస్తే ఒకరోజు తీసుకొచ్చేవారు కాదు. మా వారు కూడా కొంచెము అవన్నీ కూడా మనకి వద్దు నేను చెప్తా ఉండేవాడు. నేనైతే ఇంకా ఇవన్నీ దేవళాల పనులు కదండి, దేవళం పైన బొమ్మలేమి అన్నీ కూడా చేస్తారు. పైనుంచి కింద కల్లా కూడా శుభ్రంగా అన్నీ కూడా దేవళం కడతాడు. ఏ గుడి అయినా కానీ కడతాడు. వినాయకుడి గుడి ఏమి, శివుడి గుడి ఏమి, అమ్మవారి గుడి అవన్నీ కూడా కడతారు అని చెప్పేసి నేను ఇంట్లో భక్తి ఎక్కువ అండి నాకైతేను. పొద్దున్నే ఐదు గంటలకల్లా కూడా పూజ అంతా చేసేసుకోవాలి. ప్రాతకాలాన్నే పొద్దున్నే పూజ చేయింది నేను ఏ పని కూడా మొదలు పెట్టనండి. పొద్దున్నే పూజ చేసేసుకొని పిల్లలకైతే బాక్సులు అయితే కట్టేయాలండి, స్కూల్కి అయితే వెళ్తారు అని చెప్పేసి నేను అలాగైతే ఛానల్ స్టార్ట్ చేశానండి. అయితే ముందుకైతే వెళ్ళలేదని చెప్పి ఆ ఛానల్ అయితే పక్కన పెట్టేసి మరి కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఇది వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. ఇదైతే అదే కొంచెం కొంచెం ముందుకు వెళ్తుందండి. ఈరోజు అయితే మంగళవారము, మంగళవారం వచ్చేసి మంగళవారం రోజు ఏ పని చేసినా మళ్ళీ మళ్ళీ చేయాలని అనిపిస్త అని అనే పెద్దవాళ్ళు అంటారండి. నేను అలాగే ఫస్ట్ నుంచి కూడా చేస్తుంటాను. మంగళవారం రోజు, శుక్రవారం రోజు అయితే గోల్డ్ అయితే కొంటున్నానండి. ఈరోజు వచ్చేసి కమ్మలు అయితే తీసుకున్నాను. ఇవి అయితే మీకు చూపిస్తామని చెప్పి ఈరోజు మంగళవారం రోజు గుడికి వెళ్ళేసి అమ్మవారి గుడికి మూలాపేట శివాలయం దగ్గరకండి, రావుకాలం ఈరోజు మంగళవారం రోజు అక్కడ దీపారాధన అయితే చేసుకొని అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత అయితే ఈ కమ్మలు తీసుకున్నాను. ఇది చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదండి. అదే కొంచెం డబ్బులు మిగిలిందంటే ఇలాగ గోల్డ్ అయితే తీసుకుంటాను. అంటే ఎవరికన్నా బయట వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఈ రోజుల్లో డబ్బులు తీసేసుకుని అవసరానికి ఇవ్వకుండా ఎగ్గొట్టేస్తున్నారు కదండి అని చెప్పేసి నేను డబ్బులు ఉన్నప్పుడల్లా ఇలాగైతే తీసి పెట్టేసుకుంటాను.
మనము ఆడపిల్లలు ఉండేవాళ్ళు ఎప్పుడొకటి అప్పుడొకటి అప్పుడొకటైతే మనం పూర్తిగా జలుబు చేసేస్తుంది అన్ని ముక్కులో నుంచి అయితే అలాగా. అప్పుడొకటి అప్పుడొకటి అయితే తీసి పెట్టేసుకుంటాను నేను, ఇలాగే చేస్తాను. మేము నెల్లూరు వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా డబ్బులు కొంచెం దేవడాల పని కాబట్టి ఈరోజు కొంచెం డబ్బులు వచ్చాయంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో వస్తాయండి. అలాంటప్పుడు డబ్బులు కొంచెం మిగిలినప్పుడల్లా ఇలాగైతే తీసుకుంటాను. చూడండి మోడల్ ఎలాగుందో, బాగుంది కదా. మంగళవారం రోజు శుక్రవారం రోజు అయితే తీసుకుంటాను. ఈరోజు మంగళవారం రోజు పొద్దున్నైతే ఇలా ఇల్లంతా కూడా శుభ్రంగా మాప్ పెట్టేసుకొని ఇలాగ గడప దగ్గర కూడా పసుపు రాసుకొని కుంకుమ బొట్లు అన్నీ కూడా పెట్టుకొని పువ్వులు అయితే అలంకరించేసుకున్నాను. ఇక్కడేనండి పైన మేము ఉండేది వచ్చేసి ఇదిగో తులసమ్మను పెట్టుకున్నాను. తులసమ్మకు కూడా పసుపు కుంకుమ పెట్టుకొని పొద్దున్నైతే పూజ చే దీపారాధన అయితే చేయలేదు, కొంచెం సాయంత్రంగా చేస్తాను అని చెప్పేసి. ఇదిగోండి అమ్మవారు ప్లేటు, అమ్మవారి విగ్రహం మొన్నే తీసుకున్నాను వెండిది. ఇది వచ్చేసి పదివేలు దాకా ఏమో అయ్యాయండి. తర్వాత నేనైతే గోల్డ్ కానీ వెండి కానీ తీసుకుంటాను. కొంచెం కానీ డబ్బులు కానీ మిగిలిందంటే ఈరోజు కొంచెం డబ్బులు వచ్చాయంటే మళ్ళీ కూడా కొంచెం వచ్చేది తక్కువ అండి. ఏదన్నా మిగిలిందంటే ఇలా తీసేసుకుంటాను. ఎవరికో ఇచ్చేసి ఓల్డ్ ఎగ్గొట్టేసి మనం ఇబ్బంది పడే కాడికి గోల్డ్ కానీ వెండి కానీ మనం కొనిపెట్టుకున్నామంటే ఎప్పటికైనా మనకైతే ఉపయోగపడుతుందండి. ఈరోజు మా వారైతే ప్లాన్ కాగితాలన్నీ కూడా తీసుకుంటున్నారు. గుడికి ఎవరో ప్లాన్ కాగితం తీసుకురమ్మని చెప్పారని ఫోన్ చేశారు. నేనైతే బయట నుంచి వచ్చేలేక అవన్నీ తీస్తుంటే కొంచెం అయితే వీడియో తీశానండి. మా ఇంట్లో ఎప్పుడు భక్తి గీతాలే వస్తుంటాయి, వెంకటేశ్వర స్వామి కానీ అమ్మవారి కానీ. మా వీడియో నచ్చిందని అను.